Welcome to Nandyal news 9. ముందుగా హెడ్లైన్స్. నంద్యాల జిల్లా కలెక్టర్ రాజకుమారికి ఘనంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపిన జిల్లా అధికారులు. 2026లో నంద్యాల జిల్లా అభివృద్ధికి సమిష్టి కృషి జిల్లా కలెక్టర్ శ్రీమతి రాజకుమారి గనియా. నమ్మిన వారికి అండగా నిలిచే నైజం, ఇచ్చిన మాటకు కట్టుబడే వ్యక్తిత్వం కలిగిన మలికిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఘనంగా నూతన సంవత్సర వేడుకలు, కార్యకర్తలు, అభిమానులు కేక్ కట్ చేసే సంబరాలు. నంద్యాల జిల్లాలో ఉయ్యాలవాడలో దారుణ హత్యలు, ముగ్గురు చిన్నారులను చంపి తండ్రి ఆత్మహత్య, కేసు నమోదు చేసి విచారిస్తున్న పోలీసులు. నంద్యాలలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మంత్రి ఎన్ఎండి ఫరూక్, ఫిరోజ్ ఫయాజ్లకు నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలుపుతూ ఘనంగా వేడుకలు నిర్వహించిన అధికారులు, టీడీపీ పార్టీ నాయకులు. నంద్యాల మార్క్ఫెడ్ డైరెక్టర్ తాతిరెడ్డి తులసిరెడ్డికి పూలు, గజమాలతో సత్కరిస్తూ కేక్ కట్ చేస్తూ నూతన సంవత్సర వేడుకలు తెలిపిన టీడీపీ కార్యకర్తలు, అభిమానులు. నంద్యాల ఎస్ఎంబి ఇన్ఫ్రా డెవలపర్స్ ఆధ్వర్యంలో ఘనంగా నూతన సంవత్సర వేడుకలు, కేక్ కట్ చేసి సంబరాలు. చైర్మన్ షేక్ మహబూబ్ బాషా.